ప్రముఖ ప్రజా ఉద్యమకారుడు, హైకోర్టు సీనియర్ న్యాయవాది బొజ్జ తారకం 9వ వర్ధంతి సందర్భంగా సెప్టెంబర్ 16న ఆదివాసీ మహాసభ, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి పలు డిమాండ్లను అమలు చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ కోరారు. ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో మంగళవారం బొజ్జా తారకం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ భూ నిర్వాసితులకు 4 వేల కోట్ల ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ చెల్లించడంతో పాటు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ చెల్లించకుండా గృహ నిర్మాణాలకు భూసేకరణ చేసిన జిల్లా కలెక్టర్లపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
శ్రీ బొజ్జా తారకం గారి 9వ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీల సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ద్వారా కొన్ని సమస్యలను తీసుకువెళ్ళాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఆయన 2004లోనే దేవీపట్నం ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించి పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆదివాసీలను చైతన్యం చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మా డిమాండ్స్ ఏంటంటే, గత ప్రభుత్వం ఇళ్ల గృహ నిర్మాణాల కోసం 68,361 ఎకరాలు సేకరించింది. ఇందులో సగం భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మిగతా సగం భూమి ప్రైవేట్ భూమి సేకరించారు. అందులో 20,000 ఎకరాల వరకు కూడా డిఫార్మ్ పట్టాలు ఉన్నాయి. సో అర ఎకరాలు ఇచ్చారు చాలామందికి. ఇంచుమించు 40,000 కుటుంబాలుకి కాంపెన్సేషన్ ఇచ్చారు, భూమి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ కొత్త భూసేకరణ చట్టం ఏం చెబుతుందంటే భూమి కాంపెన్సేషన్తో పాటు R&R package కూడా ఇవ్వాలి. 2224 జీవో కింద 10 లక్షల రూపాయలు R&R package ఇస్తామని ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ మేరకు 4,000 కుటుంబాలకి, 40,000 కుటుంబాలకి 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఈ భూసేకరణ R&R ఇవ్వకుండా అసలు భూసేకరణే చేయకూడదు. భూసేకరణ చేశారు కాబట్టి ఆ భూసేకరణ చేసినటువంటి కలెక్టర్ల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 ఏం చెప్తుందంటే R&R ఇవ్వకుండా ఆ భూమి ఉపయోగించకూడదు. ఆ భూమిని గృహ నిర్మాణాలకైతే గృహ నిర్మాణం చేయకూడదు, ప్రాజెక్టులకైతే దేని నిమిత్తం అయితే తీసుకున్నారో అది ఉపయోగించకూడదు, పూర్తిగా R&R చెల్లించేటంత వరకు అని కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 చెప్తుంది. కాబట్టి ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేసి ఇప్పటివరకు కూడా R&R package చెల్లించినటువంటి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఈ మేరకు కలెక్టర్ల అందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని కోరుతున్నాం.